అందరికీ నమస్కారం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సంకటహర గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈ రోజున ప్రతి క్షణం సద్వినియోగం, కాలం ఎంత విలువైంది, అసలు ఈ కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ప్రతి క్షణం కూడా ఎంత విలువైంది అనే విషయం గురించి చర్చించుకుందాము. మన సనాతన సాంప్రదాయంలో శ్రేయస్సు అంటే ఇహపరక్షేమం. సనాతన సాంప్రదాయం అంటే భగవంతుడు ఎంత సనాతనమైన వాడో ఆ సనాతన ధర్మం కూడా అంత సనాతనమైనది, అంత పాతది. శ్రేయస్సు అంటే ఏంటండి? శ్రేయస్సు అంటే ఇహలోకంలో ఇప్పుడు మనం శ్రేయంగా ఉండడానికి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటాం, ఎంతో పొదుపు చేస్తాం, ఎంతో శ్రేయస్సు కోసం ప్రయత్నం చేస్తాం. మరి పరలోకం వెళ్ళాక కూడా ఇహపర క్షేమం, ఇహంలో పరంలో కూడా క్షేమంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. అది ఏ విధంగా చేయాలి? అసలు పుట్టినవాడు గిట్టక తప్పదు అంటారు, గిట్టినవాడు పుట్టక తప్పదు. ప్రతి ఒక్కరూ పుట్టినవాడు గిట్టాల్సిందే, పరలోకం పోవాల్సిందే. అందుకనే ఇహక్షేమాన్ని కోరుకోవడమే కాకుండా పరక్షేమాన్ని కూడా ప్రతి వ్యక్తి కోరుకోవాలి, దానికి తగిన ప్రయత్నాలు చేయాలి. మనిషి మనుగడకు ఇహలోక జీవనం అనేది ఆరంభం కాదు, అంతం కూడా కాదు. ఆరంభం అంతం అనేది అన్ని శరీరానికే వర్తిస్తాయి కానీ ఆత్మకు వర్తించదు. ఈ శరీరం జీవుడికి సొంతం కానే కాదు. ఇది ధర్మసత్రం లేదా తాత్కాలిక వసతి గృహం. మన శరీరం అనేది శాశ్వతమైనది కాదు. మనం అద్దె ఇంట్లో ఉన్నట్టుగా ఈ శరీరాన్ని కూడా ఎప్పుడో ఒకప్పుడు మారుతాం కాబట్టి ఇది తాత్కాలికమైన వసతి గృహం. పగలు పనిపాటలతో పగలంతా పనిపాట చేసుకుంటాం కదా, మళ్ళీ భోజనానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం, రాత్రికి విశ్రమిస్తాం. మరి కాలానికి సరిపడా పదార్థాలన్నీ సిద్ధం చేసుకుంటాం. ప్రతిరోజు పగలు పనిపాటలు, భోజనానికి ఏర్పాట్లు, రాత్రి విశ్రమించడం, కాలానికి సరిపడా పదార్థాన్ని సిద్ధం చేసుకోవడం ఎలాగో అలాగే పారలౌకిక జీవన విధానం అంటే మనం పోయాక క్షేమకరం కోసం, మన క్షేమం కోసమే ముందు జాగ్రత్త చాలా అవసరం. పుణ్యకర్మ చేసుకునేందుకు మనకు శరీరం అనే సాధన ఉంది. ఈ శరీరం అనే సాధన లేకుంటే మనకు పుణ్యకర్మలు చేసుకోవడానికి వీలుండదు. ఉన్న సమయమంతా ఇతర ప్రయోజనాలకు, తర్వాత బాధ్యతల కోసం వినియోగించి కాలాన్ని వ్యర్థం చేసుకోరాదు. ఇతర ప్రయోజనాలు అంటే సంసార బాధ్యతలు కావచ్చు, ఉద్యోగ బాధ్యతలు కావచ్చు, ఎన్నో ప్రయోజనాలు. ఇతర ప్రయోజనాలు తర్వాత బాధ్యతల కోసం మనం కాలాన్ని ఎంత వినియోగిస్తున్నామో అందులో కొంతైనా భగవద్ ధ్యానానికి, పరోపకారానికి వినియోగించాలి. అసలు నేనెవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఇక్కడ ఎందుకున్నాను అని మనిషికి తనలో ప్రశ్నించుకోవాలి, అసలు నా గమ్యం ఏమిటి, అసలు ఈ ప్రపంచాన్ని నడిపే శక్తి ఏమిటి అని తనలో తాను తర్కించుకోవాలి. ఆధ్యాత్మిక అన్వేషణ అంటే అదే. మరి జీవితాన్ని ఎలా గడపాలి అంటే పఠన, పురాణ పఠనం చేసుకుంటూ, శ్రవణం అంటే పరీక్షిత్ మహారాజు ఏడు రోజులు శుక మహర్షి చేత భాగవతం విని వెంటనే మోక్షాన్ని పొందాడు. భక్తి సూత్రాల్లో మొట్టమొదటిది శ్రవణమే కదా. అటువంటి శ్రవణం, శ్రవణం అంటే ప్రవచనాలు వినడం, మంచి విషయాలు వినడం, ధ్యానము సాధనల ద్వారా సాగేందుకు మనం సమయాన్ని కొంతైనా కేటాయించాలి అని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ అన్వేషణ ఇప్పుడే ఎందుకు అని ఎవరైనా భావిస్తే అది వారి అమాయకత్వం. అంటే యూత్ వారు చిన్న వయసులో ఉన్నవారు ఈ అన్వేషణ ఇప్పుడే ఎందుకు, మేము ముసలి వాళ్ళం అయినాక వార్ధక్యం వచ్చాక చేసుకుంటాం అంటారు కదా. మరి ఎంతకాలం బ్రతుకుతాము, ఎంతకాలం ఉంటాము, ఎప్పుడేమవుతుంది, భవిష్యత్తు ఏంటో మనకు తెలియదు. కాబట్టి ఈ అన్వేషణ ఇప్పుడే వద్దు అని అనడము మూర్ఖత్వము కాకుండా అమాయకత్వం కూడా అవుతుంది. శరీరంలో అన్ని శక్తులు ఉన్నప్పుడే ఈ అన్వేషణ కష్టసాధ్యం కదా. మరి అన్ని శక్తులు ఉన్నప్పుడే ఈ అన్వేషణ అనేది చాలా కష్టసాధ్యం. అన్ని జవసత్వాలు ఉడిగిపోయి వార్ధక్యంలో అన్వేషణ అంటే అది అంతుపట్టదు, వంత పట్టదు. ముక్కుతూ మూలుగుతూ మంచం మీద పడాక రామకృష్ణ అనడానికి కూడా చేతగాని సమయం వస్తుంది. అప్పుడు అన్వేషణ అంటే అది అది అంతుపట్టదు. అందుకని ముందు జాగ్రత్తగా పరలోక జీవన క్షేమకరం కోసం తప్పకుండా కొంతవరకైనా ప్రతి వ్యక్తి ప్రయత్నించాలి. దేహం జీవితం అశాశ్వతమైనవి. నేను నాది అనే అహంలో బ్రతికే భక్తులు ఈ సత్యాన్ని గుర్తించి అన్నిటికంటే ముఖ్యమైనది ఆత్మ అని గుర్తించాలి. సత్కర్మలు చేసే వ్యక్తిలో, మంచి పనులు చేసే వ్యక్తిలో దేవుడు ఉంటాడు. ఆలయం అంటే ఏంటంటే అహం లయమయ్యే చోటే ఆలయం. ఆహారం ఎంతో ముఖ్యం మన శరీరానికి. ఆహారం తింటేనే మన శరీరానికి శక్తి వస్తుంది కదా. మరి శరీరానికి ఆహారం ఎంత ముఖ్యమో ఆత్మకు పరమాత్మ ధ్యానం, స్మరణం కూడా అంత అవసరం. కోట్ల జన్మల పుణ్యఫలంగా మనకు ఈ నరజన్మ లభించింది. మళ్ళీ నరజన్మ రావడం అనేది మహా దుర్లభం. ఈ జన్మను తప్పకుండా సఫలం చేసుకోవాలి. రోజంతా టీవీ సీరియల్స్లో చూస్తూ సెల్ ఫోన్లలో గడిపేవారు టీవీ ఒక హాఫ్ అన్ అవర్ చూడండి, వన్ అవర్ చూడండి, గంటల తరబడి టీవీ చూసి, చూసిన సినిమాలే చూసి, చూసిన డైలాగ్సే చూసి, ఆ రాజకీయాలు చర్చించుకొని సెల్ ఫోన్లలో మునిగేవారు దయచేసి కొంత సమయం సత్కర్మలకు, దైవ ధ్యానానికి వినియోగించి జీవిత పరమార్థాన్ని గ్రహించండి.
నిన్న జరిగిపోయింది, రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, భవిష్యత్తు తెలియదు. నేడు నిజము, ఈ గంట నిజము, ఈ క్షణం నిజము, ఇది కూడా వర్తమానం. కొంతసేపు అయితే ఈ క్షణం కూడా గతమైపోతుంది. అందుకని కాలాన్ని ఏమాత్రం వ్యర్థం చేయకుండా భక్తితో, ధ్యానంతో, పరోపకారంతో జీవనాన్ని సాగించాలి. పెట్టి పుట్టాలి అంటారు కదా, మరి పది మందికి పెట్టడం వల్లనే మనకు పరలోకంలో ముక్తి భుక్తి లభిస్తుంది. మరి మోడీ అంత పెద్దవాడయ్యాడు, చంద్రబాబు నాయుడు అంత హోదాలో ఉన్నాడంటే పూర్వజన్మలో వాళ్ళు ఎంతో పెట్టి ఉంటారు, ఎంతో పెట్టి ఉన్నారు కాబట్టి వారు అంత పెద్ద హోదాలో ఉన్నారు. మరి మనం ఏమీ చేయకుండా ఏమీ రాదు కదా. ఏదో పని చేసి ధనాన్ని సంపాదిస్తాం, పొలాన్ని సంపాదించుకుంటాం, ఇల్లు సంపాదించుకుంటాం. ఏదో పని చేసి ధనం, ఇల్లు, పొలం ఎలా సంపాదించుకుంటామో ఆ శ్రమ చేస్తున్నప్పుడు మీ ఇష్టదైవం ఏదో ఒక మంత్రాన్ని పట్టుకొని ఆ నామస్మరణ చేస్తూ ఆ సంపాదన కానీ ధనం కానీ పొలం కానీ సంపాదిస్తే ఏమవుతుంది? అన్ని పనులలో దైవనామస్మరణ చేస్తే పారమార్థిక పుణ్యం, పరలోక పుణ్యం అనే ధనాన్ని కూడా మనం సంపాదించుకున్నట్లే అవుతుంది. కోటి కోటి నిరుపయోగమైన మాటలతో, వ్యర్థ ప్రసంగాలతో వ్యర్థంగా కాలక్షేపం చేయకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి పోగొట్టుకుంటే తిరిగి రానిది కాలం. కొండంత బంగారం ఉందనుకోండి, అప్పుడు ఆ కొండంత బంగారం పెట్టినా మనం పిసరంత కాలాన్ని కూడా కొనలేము. మరి మనం జీవితాన్ని నిజంగా ప్రేమిస్తే సమయాన్ని వృధా చేయవద్దు. ఎందుకంటే జీవితాన్ని నిర్దేశించేది సమయమే. మనం ఏ రోజు దైవ ప్రార్థన చేయలేదనుకోండి, ఆ రోజు నా జీవితంలో అది వ్యర్థమైన రోజు అని భావించాలి. మన జీవితాన్ని సమయపాలనే శాసిస్తుంది. జీవితాన్ని కాలంతో కొలుస్తారు. దాన్ని దుర్వినియోగం చేసుకోవడం అంటే విలువైనది కోల్పోతున్నట్టే లెక్క. ఏ క్షణానికి ఆ క్షణం కూడా చాలా విలువైనదిగా భావిస్తూ జీవించాలి. మంచి విషయాలను వినడం, దాన్ని ఆచరణలో పెట్టడం కూడా ఉపాసన కిందికే వస్తుంది. వినడం ఒకటే కాదు, దాన్ని కొంతైనా ఆచరణలో పెట్టాలి, అప్పుడు అది ఉపాసన కిందికే వస్తుంది. అమూల్య సమయాన్ని చిత్తానుసారం విభజించడం, విభాగించడం సరైనవి కావు. సమయం విలువ తెలిసి మసలాలి మనిషి. ఇతర విషయాల మీద కాసు, ఇతర విషయాల మీద కాదు, అసలు పరమార్థం మీద ధ్యానం నేర్పితే మన జన్మ ధన్యమవుతుంది. విజేతలు ఏం చేస్తారు? సరైన సమయం కోసం వేచి చూడరు. వాళ్ళు ఉన్న సమయాన్నే సరైనదిగా మలుచుకుంటారు. కాలం ఏం చేస్తుందండి? ఆలస్యం ఏం చేస్తుంది? కాలాన్ని హరించి వేస్తుంది. దానివల్ల మానవుడు కోల్పోయేది చాలా ఎక్కువ. అందువల్ల మానవుడు కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనకు దురదృష్టం అను అనుకుంటాం ఎన్నో విషయాల్లో. మనకు దురదృష్టం కలిగించేది మరేంటో కాదు, మనం వృధా చేసిన కాలమే.
ఉదయం నుండి రాత్రి పడుకునే వరకు నేను ఏమి చేశాను అని ఆలోచన రావాలి. అప్పుడు అతి అమూల్యమైన సమయం ఎంత వ్యర్థం చేశామో తెలిసి మనసు భక్తి వైపు మంచి వైపు మరలుతుంది. అంటే మనం పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే సమయానికి, పడుకున్నాక నిద్రపోయే టైంకి మనం ఏం చేశాం? ఉదయం నుంచి తిన్నాం, పడుకున్నాం, వండుకున్నాం, ఉద్యోగం చేసుకున్నాం, పండుకున్నాం. ఇదే విధంగా ఉండకూడదు. మనం ఏం మంచి పని చేశాం, ఏం ఆధ్యాత్మిక సాధన చేశాం, ఏం పరోపకారం చేశామని ఆలోచించాలి. అలా ఆలోచిస్తే అవును కదా, మనం ఈరోజు ఏమి మంచి పని చేయలేదని మనసు కొంతైనా మంచి వైపు భక్తి వైపు మరలుతుంది. కాలం విలువ, జీవితం విలువ, దైవం విలువ తెలుసుకొని మహా ఉత్కృష్టమైన మానవ జన్మను సఫలం చేసుకోవాలి. ఇది మహా ఉత్కృష్టమైన మానవ జన్మ. చాలాసార్లు చాలా సందర్భాల్లో చాలా పురాణాల్లో ఉంది మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు అని. ఈ విషయాన్ని మనం గట్టిగా మెదడుకు పట్టించి మళ్ళీ మానవ జన్మ రాదు కాబట్టి మంచి జన్మ వచ్చేలాగా ప్రయత్నాలు చేసుకోవాలి. తోచడం లేదండి, చాలా బోర్ కొడుతుంది అంటారు కొంతమంది. తోచకపోవడం అంటే ఏంటండి? సమయం విలువ వారికి ఏ మాత్రం తెలియకపోవడమే. క్షణమైనా తీరిక ఉండని వారిలో ప్రప్రథముడెవరు? సూర్య భగవానుడు. సప్తాశ్వాల మీద అనుదినం నిరంతరం ఆయన తిరుగుతూనే ఉంటాడట. మరి పది మంది పెద్దగా మాట్లాడుతుంటే మనం ఏం చేస్తాం? అబ్బా ఎంత ధ్వని, ఆ ధ్వనిని మనం వినలేమని చెవులు మూసుకుంటాం. మన కోటాను కోట్ల గొంతుల కోరికలను అభ్యర్థనలను పరమాత్ముడు రేయింబవళ్ళు వింటూనే ఉంటాడు అని పురాణాలు చెప్తున్నాయి. సమయాన్ని సద్వినియోగం చేస్తూ నలుగురికి మేలు కలిగిస్తూ నవ్వుతూ ఉండడం కూడా ఒక జీవన కళ. సమయానికి కొలమానం సంవత్సరాలు గడిచిపోవడం కాదు, ఆ కాలంలో మనం ఏం సాధించాం, ఎలా ఉన్నాం అనేది చాలా ముఖ్యం. ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయి కానీ మనం ఏం చేశాం అనేది చాలా ముఖ్యం. గతం నాస్తి అయిపోయింది, భవిష్యత్తు ఉందో లేదో మనకు తెలియదు. కళ్ళ ముందు ఉన్న వర్తమాన సమయంలో జీవిత పరమార్థాన్ని గ్రహించి మసలుకోమని చెప్పారు రమణ మహర్షి. ఒక్క క్షణకాలమైనా వ్యర్థం చేయరాదు. దినంలో కనీసం కొన్ని నిమిషాలైనా ఒక చోట స్థిరంగా కూర్చుని భగవద్ ధ్యానం చేయాలి. కనీసం అరగంట సేపైనా భగవత్ స్మరణ చేసే అలవాటు తప్పకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విషయంలో ఏమంటారంటే, నాకు ధ్యానం కుదరడం లేదండి, నాకు మెడిటేషన్ రాదు, మనసు నిలవడం లేదు, నాకు రాదండి ధ్యానం అంటారు. అటువంటి వారు ఏం చేయాలంటే ఏదైనా ఒక మంత్రాన్ని పట్టుకోవాలి. చిన్న మంత్రం, ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. చివరికి రామ్ అనే మంత్రం ఎంతో చిన్న మంత్రం. నర నారాయణుని నమ శివాయ, శివుణ్ణి ఇద్దరిని కొలిచే మంత్రం. అటువంటి చిన్న మంత్రాన్ని పట్టుకోవాలి. కనీసం మీ శరీరాన్ని అదలు ఒక పది నిమిషాలు కూర్చోబెట్టడానికి అలవాటు చేయండి. నాకు ధ్యానం రాదు, నాకు మెడిటేషన్ రాదు, నాకు ఆలోచనలు వస్తున్నాయి అంటారు కదా. శరీరాన్ని ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు కూర్చోబెట్టండి. ముందు కూర్చోబెట్టి ఆ మంత్రాన్ని ఉచ్చరించండి. రామ్ అనే మంత్రాన్ని ఉచ్చరించండి ఐదు పది నిమిషాలు. అదే మెల్లగా జపధ్యానంగా మారుతుంది. మీకు ధ్యానం కూడా అలవాటు అయిపోతుంది. నియమం ప్రకారం మనం ఏం చేస్తామండి? నియమం ప్రకారంగా పొద్దున్న లేచి టిఫిన్ తినాలి, మధ్యాహ్నం లంచ్ చేయాలి, స్నాక్స్ ఏం తినాలి, రాత్రి డిన్నర్ ఏం చేయాలి, ఇదే పని. రేపటికి ఏమి అలవాటు, ఏమి సమకూర్చుకోవాలి, ఇవన్నీ ఎలా చేస్తున్నామో అదే ప్రకారంగా ధ్యానం అనే ఆహారాన్ని, ఆ ఆహారం, ఈ ఆహారంతో పాటు ఆహారాన్ని కూడా మనం గ్రహించాలి. అది ఏమవుతుంది? ఈశ్వరానుగ్రహానికి అనుకూలిస్తుంది. అంటే నియమం ప్రకారం మనం ఎలా ఆహారాన్ని గ్రహిస్తున్నామో ధ్యానం అనే ఆహారాన్ని కూడా అలాగే గ్రహించండి. అదేమైతుంది? మనకు ఈశ్వర అనుగ్రహానికి అనుకూలిస్తుంది కదా. ద్రవ్యార్జనకై ఎంత కాలాన్ని వినియోగిస్తాం? జీవితం అంతా ద్రవ్యార్జనేనా? అంటే ధనం లేకుండా ఏది జరగదు. ధనం మూలం జగత్ అంటారు. సర్వం డబ్బులతోనే నడుస్తుంది నిజమే. కానీ ప్రేమలు, ఆప్యాయతలు ధనంతో కొనగలమా? పోయిన ప్రాణాన్ని ధనం ఇచ్చి తీసుకుని రాగలమా? రాలేం కదా. అందుకని ద్రవ్యార్జనకై ఎంత కాలాన్ని వినియోగిస్తాం? జీవితం అంతా వినియోగిస్తాం కదా. మరి ఒక అరగంట సేపైనా మన ఆత్మ లాభం కోసం వినియోగించాలి. ఒక అరగంట సేపైనా ఆత్మ లాభం కోసం వినియోగించి మిగతా విషయాల్లో ధనార్జన కోసం వినియోగించాలి. కాలాన్ని వృధా చేయవద్దు. ఆ తర్వాత జీవితంలో అదే మనల్ని చాలా నష్టపరుస్తుంది. సినిమాలు, షికార్ల పేరిట కాలం దొర్లిస్తే ఆ తర్వాత చింతించాల్సి వస్తుంది. అతి తొందరపాటు, అతి ఆలస్యం కూడా పనికిరావు అని చెప్తున్నాయి శాస్త్రాలు. కాలం అనేది ఎంతో విలువైన నిధి. ప్రతి ఒక్కరి విలువైన జీవితంలో రోజుకు ఎనభై ఆరు వేల నాలుగు వందల క్షణాలు ఉంటాయట. వాటిని మరుసటి రోజు వరకు మనం భద్రపరచలేము. ఖాతాలో ఉన్న క్షణాల కన్నా ఎక్కువ కూడా తీసుకోలేము కదా. ప్రపంచం మొత్తం ఎంత సంపద ఉందో అంత సంపదను తీసుకుందాం. ప్రపంచంలోని సంపదనంతా కలిపినా ఒక్క క్షణాన్ని కూడా తిరిగి మనం సంపాదించలేం కదా. మరి దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? కాలం విలువ ఎంత విలువైంది కాలం అనేది తెలుస్తుంది కదా. దాన్ని ఏ విధంగా ఖర్చు చేయాలి, ఏ విధంగా సద్వినియోగం చేయాలి అనేది మనిషి జీవితంలో అతి పెద్ద ప్రశ్న. సమయం మన చేతిలో ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. ధనం పుష్కలంగా ఉన్నప్పుడే దాన ధర్మాలు చేయాలి. యవ్వనంలో ఉండగానే తీర్థయాత్రలు చేయాలి.
బాలుడిగా ఉన్నప్పుడే విద్యాభ్యాసం చేయాలి. మనసు మాట వినే సమయంలోనే ఆధ్యాత్మిక సాధన చేయాలి. మంచి చెడుల విచక్షణ కలిగించే జ్ఞానాన్ని సదా సంరక్షించుకోవాలి. తర్వాత ఇతరుల గురించి మాట్లాడుతూ ఉంటాం. ఇతరుల చెడు గుణాల గురించి చర్చిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. అది నీకే విధంగా కూడా ఉపయోగపడదు. సమయమంతా వ్యర్థమే. దైవాంశ సంభూతులమైన మనం ధనం కన్నా, బంగారం కన్నా, ప్రాణం కన్నా కాలం విలువైనది అని గ్రహి గుర్తించాలి. ఈ కాలాన్ని ఇతరులకు సహాయం కోసం, మంచి జీవనం కోసం, మానవత్వం నిలబెట్టడం కోసం ఉపయోగించుకోవాలి. అక్కడే ఉంది మానవుడి వివేకం, మానవుడి ప్రజ్ఞ. జీవితం నీకు విజయాలను అందించదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది. ఆ వచ్చిన అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి నీ చేతుల్లోనే ఉంది. అనుక్షణం అదే మన చివరి క్షణం అన్నంత అపురూపంగా, అమృతతుల్యంగా సమయాన్ని వినియోగించుకోవాల్సి ఉంటుంది. అనిశ్చితమైన సమయంలో అమూల్యమైన కర్తవ్యాన్ని ఆచరించాలి. కాలం ఏం చేస్తుంది? ఆయుష్ రూపంలో కరిగిపోతుంది అనుకునే వారికి ప్రతి క్షణం కూడా విలువైనది. కోటి ఖర్చు పెట్టినా అరక్షణాన్ని కూడా కొనలేము అన్న సత్యం మనకందరికీ తెలుసు. అయినా పట్టించుకోం కదా, అది మనందరి తప్పిదమే కదా. లక్ష్య సాధకుడైన మనిషి ఏం చేయాలి? మొదట గుర్తించాల్సింది సమయం విలువ. యుగాలకు యుగాలే నీటి బిందువుల వలె ఆవిరైపోతున్నాయి. కల్పాలు, మన్వంతరాలు, చక్రవర్తులు, ఎన్నో యుగ యుగాలు, దేవుళ్ళు, అవతారాలు కూడా నీటి బిందువుల వలె ఆవిరైపోతున్నాయి కదా. మరి మనిషి బ్రతికే నూరేళ్ల పరిమాణం ఎంత? ఆవగింజంతైనా కాదు. అందుకని నిన్నటి పనిని మొన్ననే చేయడం అలవాటు చేసుకోవాలి. నేటి పనిని నిన్ననే చేయాలి. రేపటి పనిని నేడే పూర్తి చేయడం కార్యసాధకుడి లక్షణం. చేసిన కర్మ చెడని పదార్థం అని అంటారు. చేసుకున్న వారిని చేసుకున్నంత మహదేవ అని కూడా అంటారు. తెలుసుకొని కర్మను ఆచరించు, ఆచరించిన కర్మని పుణ్యంగా మలుచుకోమని చెప్తున్నారు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అని కూడా చెప్తారు. జీవితం ఎంత విలువైందో క్షణం అంతకు రెట్టింపు విలువైంది. అసంఖ్యాక క్షణాల సమాహారమైనదే కాలం. క్షణం చా క్షణం చేజారితే అంతే, భవిష్యత్తు వర్తమానంలోకి, వర్తమానం భూతకాలంలోకి చేజారిపోతూనే ఉంటుంది. అందుకని గడిచిన క్షణం గురించి ఆలోచించకుండా, విచారించకుండా ఈ క్షణంలో మనం చేయవలసిన ముఖ్యమైన పనులన్నీ చేసుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని చెప్తారు కదా.
ఏ క్షణం కూడా ఎవరి కోసము ఆగదు. కాలాన్ని దైవ స్వరూపంగా భావిస్తాం. కాలం అశ్వంలా పరిగెడుతోంది అని అధర్వణ వేదం చెప్తుంది. అది సమవర్తి. యముడు కూడా సమవర్తి అంటారు. యముడు మనకు వేసే నరక శిక్షలకు ఆయనకు ఎలాంటి సంబంధం ఉండదు. మన కర్మలను పనులను బట్టి ఆయన శిక్ష విధిస్తాడు. పాపాలను చేసిన వాడిని దండిస్తాడట. పుణ్యం చేసిన వారిని యముడు సింహాసనం దిగి వచ్చి ఆ పుణ్యం చేసిన వారికి పాద నమస్కారం చేస్తాడంట. అందుకనే యముణ్ణి సమవర్తి అంటారు. మరి కాలం కూడా సమవర్తి. కాలానికి కూడా మంచి చెడులతో సంబంధం లేదు. నిద్ర, ఆహారం, దుష్ట సాంగత్యం, దుర్వ్యసనం, సోమరితనం, వితండ వాదనతో గడిపే వారికి కాలం విలువ తెలియనే తెలియదు. అది వారి అసమర్థత, అజ్ఞానం అనుకోవాలి. గాయం చేసేది కాలమే. అంటే మన మనసుకు గాయం అయిందనుకోండి, కొంతకాలంలో ఆ గాయం మానిపోతుంది, అది కాలమే. శరీరానికి గాయమైనా సరే మందులు అవి వేసుకొని గాయాన్ని మాన్పించుకుంటాం. గాయం చేసేది కాలమే, గాయాన్ని మాన్పేది కూడా కాలమే. కాల మహిమను తెలుసుకున్న వాళ్ళు గనక పాండవులు అరణ్య అజ్ఞాతవాస సమయంలో సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోగలిగారు. ధన జన యవ్వనాదులు గర్వహేతువులు, ఇవి ఎప్పుడో ఒకప్పుడు ఎప్పుడు కాలగర్భంలో కలిసిపోవలసిందే. అందుకే జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాడు జగద్గురు శంకరాచార్యులు. కాలమే నా స్వరూపం అన్నాడు పరమశివుడు. యముడిని శనిని కూడా కాలుడని పిలుస్తాం. అమ్మవారిని కాలస్వరూపిణి అంటాము. కాలాయ నమః అని వేదాలు భగవత్ స్వరూపంగా భావించి కీర్తిస్తాయి. జీవితం కూడా క్షణభంగురమే అంటున్నారు తత్వవేత్తలు. తిను, తాగు, తిరుగు, నిద్రించు, కూర్చో. ఏమి చేస్తున్నా సరే తిను, తాగు, తిరుగు, నిద్రించు, కూర్చో. ఏం చేస్తున్నా సరే ఒక్క మాట మాత్రం, ఒక్క విషయంగా మాత్రం గుర్తు పెట్టుకో అంటున్నారు నీలకంఠ దీక్షితులు. ఏంటి అది? ఈ దేహంతో నీకున్న సంబంధం కొద్ది కాలం మాత్రమే, జాగ్రత్త అని నీలకంఠ దీక్షితులు వైరాగ్య శతకంలో బోధించారు. అసమర్థుడు ఏం చేస్తాడంటే కాలం వేసే గాలానికి చిక్కుకుంటాడు. ప్రజ్ఞాశాలి కాలాన్ని వశంలో ఉంచుకుంటాడు. ఒక సంవత్సర కాలం గడిచింది అంటే ఆ కాలంలో మనం నిద్రపోతాం, ఆహారం సేవిస్తాం, ప్రయాణం చేస్తాం, కబుర్లాడతాం, ఫంక్షన్లు తిరుగుతాం, వాదనలు పెట్టుకుంటాం, ఎన్నెన్నో చేస్తాం. ఇదంతా ప్రయోజనకరమైన సమయం కాదు. ఇవన్నీ ప్రయోజనానికి చెందినవి కావు. ఇవన్నీ మామూలుగా జరిగే విషయాలే. ఇవి వీటి వలన ఎటువంటి ప్రయోజనం లేదు. అసలైన ప్రయోజనం ఏమిటి అంటే సమాజానికి నువ్వేం సేవ చేశావు, తల్లిదండ్రులకు గురువులకు ఏం సేవ చేశావు? ఆధ్యాత్మిక చింతన ఏం చేశావు? మరి తీర్థయాత్రలు ఏం తిరిగావు? మంచి మంచి పురాణాలు సద్గ్రంథాలను ఏం పఠించావు? ధర్మశాస్త్ర పౌరాణిక గాథాశ్రవణం చేశావా? సత్సాంగత్యం, మంచి వారితో కలిసిమెలిసి ఉండి మంచి పనులు చేశావా? ఇలాంటి ధార్మిక జీవన ప్రస్థానం కోసం నువ్వెంత సమయాన్ని సద్వినియోగం చేశావు అనేదే జే దేవుడి ఖాతాలో ఉంటుంది. మన దినచర్యలన్నీ దేవుడి ఖాతాలో ఉండవు. మనిషిలో ఎన్ని అభిరుచులు అభిలాషలు ఉంటాయి. వయసును బట్టి కాల పరిమితిని బట్టి ఆ అభిలాషల్ని సక్రమమైన రీతిలో ధర్మబద్ధంగా తీర్చుకోవడమే పురుష లక్షణం. చేసిన తప్పుల గురించి చింతించకుండా, చింతిస్తూ కూర్చోకుండా అవి పునరావృతం కాకుండా చూసుకుని క్షణక్షణం జీవన కళ్యాణ తోరణంగా భావించి కర్తవ్యోన్ముఖులం కావడమే మన ముందున్న పరమ లక్ష్యం. దేవుడు ఉన్నాడా అని అంటారు. దేవుడు ఉన్నాడా అంటే ఉంటే కనిపించడేం అని ప్రశ్నించే వారికి సమాధానం ఒక్కటే. ఏంటి అది అంటే సూర్య చంద్రులతో పాటే కనిపించక పరుగులు తీసే కాలమే దైవ స్వరూపమని సమాధాన పరచడమే సరైన జవాబు. సూర్య చంద్రులు ప్రత్యక్ష పరబ్రహ్మలు. అలాగే కాలం కనిపించకుండా పరిగెత్తుంది, కాలమే దైవ స్వరూపమని సమాధానం చెప్పడమే సరైన జవాబు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా భూమిపై కొనసాగే పగటి వేళలో మనిషి అతి జాగరూకుడై లభించిన సమయాన్ని, జీవన విధానాన్ని తీర్చిదిద్దుకోవాలి. ఎందుకంటే సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం అయ్యేదాకా మధ్య మనిషి నిద్రిస్తాడు. ఇది కాల నియమం. అంటే ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థం కావాలంటే సూర్యోదయం ఉదయం నుంచి సాయంత్రం వరకు లభించిన పగటి సమయంలో మనం అన్ని మంచి పనులు చేసుకొని కాలాన్ని, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మళ్ళీ సూర్యాస్తమయం నుంచి మళ్ళీ సూర్యోదయం దాకా రాత్రి సమయం కదా, ఆ పన్నెండు గంటలు పడుకుంటాం, ఏం చెయ్యం కదా. అందుకని ఉన్న పన్నెండు గంటల్ని పగటి వేళలను ఆ సమయాన్ని అతి జాగ్రత్తగా వాడుకొని సద్వినియోగం చేసుకోవాలి అని పురాణాలు చెబుతున్నాయి. కాలం గడిచిపోతుంది అని ఎవరో అన్నారు. అంటే కాలం ఏమంటుంది తెలుసా? ఒరే వెర్రివాడా, గడిచిపోతున్నది కాలం కాదురా, నీ ఆయుర్దాయమే అంటుందట కాలం. కాలం ఎలా ఉంటుంది? పాదరసంలా జారిపోతుంది, కర్పూరంలా హరించుకొని పోతుంది. ప్రతి క్షణాన్ని అమూల్య ధనంగా భావించాలి. దేవతలు కూడా కాలాన్ని చాలా అమూల్యంగా చూస్తారట, అమూల్యంగా భావిస్తారు. కాలం పరమాత్మ స్వరూపం, కాలమే పరమాత్ముడు.
కాలమా నీకు నమస్కరిస్తున్నాను. మనం సూర్య నమస్కారాలు చేస్తాం, అప్పుడు కాలానికి కూడా నమస్కరించవచ్చు, కర్మ దేవతలకు కూడా నమస్కరించాలి. ప్రారబ్ధ కర్మలు ఉంటాయి, కర్మదేవతకు నమస్కరిస్తే ఆ ప్రారబ్ధ కర్మల శాతం తీవ్రత తగ్గుతుంది కదా. అలా కర్మదేవతకు నమస్కరించుకుంటూ కాలానికి నమస్కరించు సూర్య నమస్కారాలు కూడా చేయాలి. కాలమా నీకు నమస్కరిస్తున్నాను అన్న వాడిని ఆ కాలమే యోగి రాజుగా మారుస్తుందట. అంతా కాలమహిమ. మనం ఇంతసేపు కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ప్రతి క్షణం ఎంత విలువైంది అనే విషయాన్ని తెలుసుకున్నాం కదా. మీలో కొంతమంది అయినా కొన్ని విషయాలనైనా జాగ్రత్తగా ఉంటూ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని, నేను చెప్పిన ఈ నాలుగు మంచి మాటల్లో కొంతైనా ఆచరించాలని అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. హరి ఓం తత్సత్.